Welcome to S M S Narada channel. Nagapanchami యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. నాగపంచమి హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసం శుక్లపక్షంలో శుద్ధ పంచమి రోజున ఈ Nagula Panchami పండుగను జరుపుకుంటారు. ఈ ప్రత్యేకమైన రోజున ఈ పండుగ వచ్చింది. ఈ రోజున హిందువులు పుట్టలోని పాములకు పాలు పోసి ప్రత్యేక నైవేద్యాలను సమర్పిస్తారు. ఇలా చేయడం వల్ల తమ దోషాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. అసలు Nagula Panchami ఎందుకు జరుపుకుంటారు అనే విషయాన్ని తెలుసుకుందాం. పురాణాల ప్రకారం నాగదేవుని సేవకు పులకరించిపోయిన శ్రీ మహావిష్ణువు ఏదైనా వరం కోరుకోమంటే అప్పుడు నాగదేవుడు తాము పుట్టినరోజు శ్రావణ శుద్ధ పంచమి రోజున భూమి మీద మనుషులంతా నాగదేవతలకు పూజలు చేయాలని శ్రీహరి అంగీకరించడం వల్ల అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి ఏటా శ్రావణ మాసంలో శుద్ధ పంచమి రోజున ఈ Nagula Panchami వేడుకను ఘనంగా జరుపుకుంటారు. పంచమి రోజున నాగదేవతను పూజిస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయని, అలాగే పాముల వలన కలిగే భయం కూడా తొలగిపోతుందని మత విశ్వాసం. శివునికి పాములంటే చాలా ఇష్టం కనుక నాగుపామును పూజించడం వలన శివుని అనుగ్రహం కూడా కలుగుతుందని, శివుడు ప్రసన్నుడై భక్తులను అనుగ్రహిస్తాడని నమ్మకం. నాగపంచమి రోజున ఏ పనులు చేయకూడదంటే పురాణాల విశ్వాసం ప్రకారం నాగపంచమి రోజున పాములకి పాలు పోస్తారు. అయితే పాము నిపుణుల అభిప్రాయాల ప్రకారం పాముకి పాలు పోస్తే ఆరోగ్యం పాడవుతుందని, అలాగే ఒక్కొక్కసారి వాటికి ప్రాణహాని కూడా ఏర్పడే సందర్భం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. నాగపంచమి రోజున ఆలయానికి వెళ్ళండి. శివునితో పాటు నాగేంద్రుడికి కూడా పాలతో అభిషేకం చేసి పూజించండి. ఆలయంలో నాగేంద్రుడి విగ్రహం వద్ద గిన్నెలో పాలు పోసి నైవేద్యంగా సమర్పించండి. Thank you. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ లిఖిత.